హలో అన్న, నమస్తే అన్న. హలో అన్న.
అన్నా చెప్పన్నా.
అన్న నీ బండి పట్టుకురా అన్న ఆటో.
అవన్నా 3 రోజులు అయిందన్న పట్టుకొని.
అదే అన్న, నా బండి పట్టుకురా అన్న, 05 ఇక్కడ ఆరంగల్ కాడ.
ఆరంగాల్ కాడ ఎప్పుడు పట్టుకున్నారన్నా?
నిన్న.
నిన్న పట్టుకో. ఏం చెప్పిండన్నా?
నాకేం చెప్పలేడు అన్న, స్లిప్ రాసి ఇచ్చేసిండు అన్న, చేతిలో పెట్టిండు అంతే.
ఏడుకోమన్నాడన్నా?
అది మన నల్గొండ పోయి ఇప్పించుకోవచ్చుకో అని అన్నాడు, ఏం చెప్పలేడు. ఎంత అవుతుంది అని చెప్పలేడు అన్న.
మా మా భువనగిరి మాది కూడా, మాది 34 నాది వికారాబాద్.
నీ భువనగిరా? దాని మీద ఏం రాసిండు అన్న?
ఏమి రాయలే నాకు. ఇక్కడ సిటీ పర్మిట్ కాదని రాసిండు. ఒకటి మీటర్ లేదు,
సిటీ పర్మిట్ వినబడతలే అన్న, గట్టిగా మాట్లాడన్న జరా.
సిటీ పర్మిట్ లేదు, ఒకటి మీటర్ లేదు, అంతే. పొల్యూషన్ ఒకటి.
అంతే, పొల్యూషన్.
ఆర్టీఓ రాసి నాకు జైల్లో పెట్టిండు. నిన్న బంద్ ఉండే ఆర్టీఓ ఆఫీస్, ఇవాళ బంద్. రేపు పోయి బండి ఎంత అవుతుందో చాలా కట్టి తెచ్చుకోవాలి. ఇంకోటి ఇన్సూరెన్స్ అయిపోయింది. నువ్వు ఎప్పుడు తెచ్చినావు బండి?
నేను తెచ్చి నెలనే అవుతుందన్న.
నెల అయితే నీకు అన్నీ ఓకే ఉంటే తక్కువ అవుతుంది. ఎంత మళ్ళా?
నీకెంత అవుతుంది అన్నాడు? నీకెంత అవుతుంది అన్నాడు అన్న?
నాకు 20,000 వరకు అవుతుంది అన్న.
ఎంత? 2500? 25,000?
20,000 వరకు అవుతుంది ఇన్సూరెన్స్ తోటి.
అన్న అర్థమవుతుందా అన్న?
ఇన్సూరెన్స్ తోటి 20,000 వరకు అవుతుంది నాకు.
20,000? అమ్మా ఓన్లీ
ఇన్సూరెన్స్ ఎంత ఉంది? కొత్త ఇన్సూరెన్స్ ఎంత ఉంది ఆటోది?
ఏమన్నా అది మొత్తం కొత్తది ఆలే చేసి ఇచ్చారు కన్నా నాకు మొత్తం అది.
ఇప్పుడు నువ్వు ఒక సంవత్సరం వ్యాలిడ్ ఉంటుంది, దాని తర్వాత ఎంత ఉంటుంది నీకు తెలుసా?
అవునవును.
ఎప్పుడు వచ్చిన ఆటో ఫీల్డ్కి లైసెన్స్ ఉందా?
అది ఏమైంది యాక్చువల్ ఏమైంది, నా బండి మా వాడు వినా,
అవన్నీ కాదు, లైసెన్స్ ఉందా నీకు? దొరికినప్పుడు నీ దగ్గర లైసెన్స్ ఉందా?
నాకుందా నా లైసెన్సు, మా వానికి లేదు అట్లా అని.
దొరికినప్పుడు మీ వంతులో లైసెన్స్ లేదు.
ఆడ ఏం చేసిండు, నా పేరు రాపిచ్చిండు ఆడ, అట్లా బయట పడ్డాం.
అయితే దాని మీద ఏం కాదు, లైసెన్స్ లేకుంటే ఒక 6,000 కష్టం. మళ్ళీ లైసెన్స్ లేకుంటే 6,000.
ఓన్లీ పర్మిట్ కోసమే రాసిండు కన్నా నీకైతే.
అవునవును, పర్మిట్కి ఎంత వేస్తారో ఛాలెంజ్, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి నేను. నా బండి 20 నెలలు తెచ్చి
ఆహా.
నాకు రిసిప్ట్ చేయలే పెట్టిండు.
ఆడ ఏమనలేడన్నా, చక్కగా తీసుకొని లోపల పెట్టేసిండు అంతే.
మాది సేమ్, మాది 40 బండ్లు అదే పరిస్థితి మాది కూడా
మీ 40 బండ్లా?
40 బండ్లు మియాపూర్ పిఎస్లు ఉన్నాయి. మరి ఎట్లా మేడం, వకీల్ మేడం రమ్మంటుంది ధర్నా చేయనీకే. ఓ లెటర్ రాసియండి ఆర్టీఓ ఆఫీస్లో మాట్లాడదామంటుంది ఆమె.
అన్న ఒక్క విషయం విన్నా, నేను ఒక ఆయనతో మాట్లాడినా, పోలీస్ అన్నతో. అన్న ఇట్లా రాసిరా అన్న అది అంటే లేదా స్లిప్ రాసిరా అని అడుగుతుండు.
ఏమన్నారు? అవు రాసిండ్రు.
ఆయన ఏమంటుండు, స్లిప్ రాయకముందు ఏమని ఉంటుంది.
నాకు ఇగో 20 మంది 30 మంది ట్రాఫిక్ ఎస్ఐలు పరిచయం. ఎవరైనా లోపలికి పోకముందే మనం మాట్లాడుకోవాలి.
నేను అదే చెప్పిన.
లోపలికి పోయిన ఏం చేయలేము.
నేను అదే అన్నది అన్న అన్నాడు, అన్న ఇట్లా బండి పట్టుకురా అని అంటే ఫస్ట్ నాకు ఫోన్ చేయొద్దా, నేను ఏదో ఒక మాట్లాడి నేను ఇడిపిస్తుంటే కదా అని అన్నాడు. స్లిప్ రాసిరా, స్లిప్ రాసిరా అని అన్నారు.
ఫోన్ గీన్ ఉండదు. ఆర్టీఓ పట్టుకున్నాడు కదా నిన్ను.
అంటే పట్టుకో స్లిప్ రాసిండా అని అన్నాడు. అన్న రాసిండంటే స్లిప్ రాసినా సీఎం అయినా ఏం చేయలేడు అని చెప్తుంది.
రాసుకో అంతే మరి.
ఏమున్నా స్లిప్ రాయకముందే ఉంటుంది అని చెప్పిండు.
ఇప్పుడు మనం ఏం చేయాలి? డిస్ట్రిక్ట్ పాస్ వాళ్ళం అది చెప్పు.
ఏం చేసామన్నా అర్థమవుతలేదు.
ధర్నా చేయాలి, ధర్నా చేయాలి.
నేను వెళ్ళలేనన్నా, నేను కొత్తగా వచ్చినా కదా, నీది ఆన్లైన్ ఇట్లా యూట్యూబ్లో చూస్తుంటే వచ్చిందనమాట, ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే.
అవ్వన్నా, ఇప్పుడు నువ్వు ఆటో ఎందుకు తీసుకున్నావు? నడపనీకి ఎందుకు తీసుకున్నావు?
నడపనికనే తీసుకున్నామన్న, నడపనికనే తీసుకున్నాం.
మనం ఏం పాకిస్తాన్లో నడపలేం కదా.
అదే పర్మిట్ కోసమే రాస్తురు కానీ అట్లా అని.
ఇప్పుడు మనం తెలంగాణలో నడుపుతున్నాం కదా.
అవునా, తెలంగాణనే నడుపుతున్నాము సిటీ వాళ్ళే.
అయితే మీరు ఇంత ఎందుకు బాధపడతారు? ఒక 10 మంది మీరు, 10 మంది మేము, గ్రూప్ వారుగా పోయి అయినా ధర్నా పెట్టాలి ఆర్టీఓ ఆఫీస్ కాడ. ఆ మేడం చెప్పింది, మేము తెలంగాణ బండ్లు తెలంగాణలో నడిపితే ఏం బాధ? సరే ఏదన్నా ఒకటి రాసి ఇవ్వండి, ఫైనాన్స్ అవుతున్నా మేము ఇచ్చేస్తాం రిటర్న్ బండ్లు, మా పైసలు మాకు ఇప్పిమను. ఫైనాన్స్ వాళ్ళ మీద ఒత్తిడి పెడతాం కదా. ఫైనాన్స్ వాడు ఏమంటాడు, నాకు ఏం సంబంధం లేదు అంటున్నాడు.
అదే అంటుండు. ఆయన దగ్గరకు పోయినా నిన్న అన్న బండి ఇడిపి అన్న అంటే ఆడ ఏమంటుండు, 8,000 ఇడిపించేస్తా నువ్వు పోయే అవసరం లేదా అంటున్నాడు.
మరి అంతే మరి.
నేను ఇడికెళ్ళి ఇడిపించేస్తా బండి అని అంటున్నాడు.
వాడు ఇడిపిస్తాడు, వాడు 8,000 ఇస్తే.
8,000 ఇమ్మంటు. ఒక ఆయన అంటుండే నీకు 3,000 అవుతాయా అని అంటుండు ఒక ఆయన.
మరి డైరెక్ట్ నువ్వు పోతే 3,000 అవుతుంది.
అదే
చూడు మరి ధర్నా పెడదామంటే పెడదాం మరి.
సరే అన్న, ఇప్పుడు అన్న ఉంటే చెప్పు అన్న, నేను వస్తా, ఈ నంబర్ ఫీడ్ చేసుకో.
సరే సరే.